చాలామంది హిందువులు కూడా ఇప్పుడు మన ప్రభుత్వాలు నడుస్తున్నాయి, ఇది మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం అయితే ఎందుకు కూలిపోయింది? మన ప్రభుత్వం హిందూ ప్రభుత్వం అయితే కనుక మరి పరమ నీచంగా కేంద్ర ప్రభుత్వం నుంచే ఒక ప్రకటన వచ్చిందే. కేంద్ర ప్రభుత్వ కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు అక్కడ జరిగినటువంటి మన కుంభమేళాకు సంబంధించి ప్రతిష్టాత్మకమైన కోట్లాది మంది పాల్గొన్న ప్రపంచమంతా నిర్ఘాంతపోయిన కార్యక్రమం అని చెప్తున్నారు కదా. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం యొక్క కాలుష్య నియంత్రణ మండలి వాళ్ళు స్వయంగా పరమ ప్రమాదకరమైనటువంటి అపాయకరమైనటువంటి ఈకోలి అనేటువంటి నీచమైనటువంటి ఈ బాక్టీరియా ఇది ప్రమాదకరమైన స్థాయిని దాటిపోయింది గంగా జలాల్లో, కలుషిత జలాలు ఇవి. ఇవి ఎందుకు వచ్చినాయంటే ఇవి మానవ వ్యర్థాల నుంచి మన యొక్క టాయిలెట్ కమోడ్లో ఉండేటువంటి ఈకోలి బాక్టీరియా గంగా నదిలో ప్రమాదకరమైన స్థాయిని మించిపోయిందని నేను చెప్తే మీరు తిట్టొచ్చు, ఇంకోళ్ళు ఎవరైనా చెప్తే తిట్టొచ్చు. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వం యొక్క కాలుష్య నియంత్రణ మండలి ప్రకటించిందా లేదా? మరి ప్రకటించినప్పుడు దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారని అడుగుతున్నాను నేను. మరి కోట్లాది మంది హిందువుల్ని ఇటువంటిది దారుణంగా అవమానకరమైన రీతిలో పవిత్రమైనటువంటి గంగా జలాల్లో మరి ఎక్కడ ఏ విధంగా టాయిలెట్లు కలిపి ఆ విధంగా మీరు గొట్టాలు గంగానదిలోనే పెట్టారు, గంగానదిలోనే టాయిలెట్లు కట్టారు, అది సక్రమంగా నిర్వహించలేకపోయారు, అక్కడ తొక్కిసలాటలో జనం చచ్చిపోయారు, అగ్ని ప్రమాదం జరిగింది, రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, ఇంత జరుగుతున్నా సరే మన ప్రభుత్వమే, జనం చచ్చిపోయినా మన ప్రభుత్వమే, తొక్కిసలాట జరిగితే మన ప్రభుత్వమే, ఏం చేస్తే మన ప్రభుత్వమే, ఆఖరికి మహనీయుడు కాశీనారాయణ ఆశ్రమం కూలినా మన ప్రభుత్వమే. ఎంతకాలం మన ప్రభుత్వం మన ప్రభుత్వం? హిందువులారా మన ప్రభుత్వాలు లేవు, హిందువులారా మనకు పార్టీలు లేవు, ఏ రాజకీయ పార్టీ మనది కాదు. మీరు నమ్మకండి ఆ విషయాన్ని. రాజకీయ పార్టీలు కేవలం ఓట్లు వేయించుకోవడానికి హిందువులు మా వాళ్ళు, ముస్లింలు మా వాళ్ళు, క్రైస్తవులు మా వాళ్ళు, లేకపోతే మరొక కులం మా వాళ్ళు మా వాళ్ళు, ఈ రకంగా ప్రచారం చేసుకుంటే కానీ వాళ్ళకి ఏ రకమైనటువంటి ఉపకారం జరుగుతున్నట్టుగా మనకు ఉదాహరణ కనిపించడం లేదు. హిందువులకే కాదు ముస్లింలకి చెప్తున్నాను నేను, మీ ప్రతిష్ట తీసేస్తున్నాయి ఈ పార్టీలు. ముస్లింల పేరు చెప్పుకునేటువంటి పార్టీలు ఏం చేస్తున్నాయి? ముస్లింల యొక్క పరువు తీస్తా ఉన్నాయి. ఆయన ఏం చెప్పాడు? వెళ్ళి పది నిమిషాలు అంటే ఊచకోత కోసి వస్తానని చెప్పాడు, చేతులు నరికేస్తామని చెప్పారు, లేకపోతే ఇంకా దారుణమైనటువంటి పనులని చెప్తా ఉన్నారు. దీనివల్ల ముస్లింల యొక్క లాభం కలగటం లేదు, ముస్లింలకు ఉపకారం కలగటం లేదు, ముస్లింలకి ఏ రకమైనటువంటి లాభం అనేటువంటి వచ్చే పనిటువంటి వాళ్ళు చేయట్లేదు. వాళ్ళ లాభాలు వాళ్ళు పెంచుకుంటున్నారు. వాళ్ళు మీ మిమ్మల్ని మత్తులో ఉంచడానికి మతోన్మాదమైనటువంటి స్లోగన్స్, మతోన్మాద కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముస్లింలు దాన్ని చూసుకుని ఇది మా పార్టీ, మా పార్టీ, మా పార్టీ అనుకుంటున్నారు. హిందువులు కూడా దాన్ని చూసి ఇప్పుడు ఇమిటేట్ చేసుకుంటూ మా పార్టీ, మా పార్టీ, మా పార్టీ, మునిగినా మన పార్టీ, మురికి చేసినా మన పార్టీ, ముంచినా మన పార్టీ, హిందూ పూజారులకి చాలా గొప్ప వ్యక్తికి అవమానం జరిగినా, ఆయన మీద దాడి జరిగినా మన పార్టీయే. చివరికి ఇక్కడ జరుగుతున్న మన సంస్థలు చేస్తున్నాయని అప్పుడు ఊరుకున్నారు. ఇవాళ హిందూ ప్రభుత్వాలు ఉన్నాయి కదా, మన ప్రభుత్వాలే అని జరుగుతూ ఉంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు, ఆ చెప్పేశారు కదా అయిపోతుంది కదా. ఏమైంది బాబు, ఏమైంది? మాకున్న పక్కా సమాచారం ప్రకారం ఇవాళ అక్కడ మట్టి కూడా తీయడానికి వీల్లేదు.
ఈ నిర్మాణాలకి అని అటవీ శాఖ అధికారులు మళ్ళీ అడ్డుకుని తొమ్మిది కిలోమీటర్ల అవతల చెక్ పోస్ట్ అవతల నుంచి మీరు మట్టి తెచ్చుకొని ఇది కట్టుకోండి అంతకైతే అని చెప్పారు. మరి తొమ్మిది కిలోమీటర్ల అవతల చెక్ పోస్ట్ ఎందుకు తెచ్చుకోమంటారంటే ఇది అటవీ శాఖ భూమి అనేటువంటి అవగాహనతో, అటవీ శాఖ భూమి అనే అవగాహనతో మట్టి ఎక్కడి నుంచి తెచ్చుకోమని చెప్పిన ఆయన మళ్ళీ అదే అవగాహనతో దాన్ని కూలగొట్టడానికి ఏమిటి నమ్మకం? మేము we want withdrawal of all the notices and complete solution to the problem. ఏదైతే ఈ ప్రాబ్లం ఎరప్ట్ అయిందో ఈ ప్రాబ్లం దీనికి బాధ్యులు ఎవరు? మీరు ప్రభుత్వాలు గద్దెనెక్కిన తర్వాత మీరు బస్సు ఆపినప్పుడు మీరు తెలియలేదా మేము దీన్ని మొత్తం కూలగొడతాం? బస్సు ఎందుకు కూల ఆపారు? ఎందుకంటే అటవీ శాఖ అటవీ భూమి మీద నుంచి రోడ్డు వేశారు. ఎవరేశారు? ఏమో కాశీనారాయణ గారు రోడ్డు వేశారా వచ్చి? లేదే, ప్రభుత్వాలే వేసినాయి కదా, ఎందుకు వేసావు మరి? అప్పుడు తెలియలేదా? ఇవాళ ఈ ప్రభుత్వం దీన్ని ఆపేసింది. ఏది హిందూ ప్రభుత్వం దీన్ని ఆపేసింది. ఏం చేస్తావు, ఏం చేద్దామని? ఈ అట ఈ రోడ్డు ఎవరు వాడొద్దు, నడిచి వెళ్ళండి. ఎందుకు కొంతకాలం అయిన తర్వాత రోడ్డు తీసేద్దాము, రోడ్డు తీసిన తర్వాత లోపల స్ట్రక్చర్స్ తీసేద్దాము. ఏమేమి స్ట్రక్చర్స్ తీసేస్తావు? స్వామివారి యొక్క సమాధిని కూడా మేము తవ్వేస్తాము, లేకపోతే అక్కడ ఆయన నెలకొల్పినటువంటి పవిత్రమైన ఆలయాన్ని తవ్వేస్తాము. ఈ ఆలోచనలు నువ్వు ఎన్ని నెలల నుంచి చేస్తా ఉన్నావు? తొమ్మిది నెలల నుంచి ఎందుకు చేస్తావు? ఎనిమిది నెలల నుంచి ఎందుకు జరిగింది ఈ బస్సు ఆపడం అనేటువంటిది? అప్పుడు ఏ ప్రభుత్వాలు ఉన్నాయి? కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నారు? అటవీ శాఖ ఎవరి చేతిలో ఉంది? నాకు I we want explanation. అలాగే ఈ నిర్మాణాలు కూలిపోయినాయి, ఎవరు కూల్చారు? ఎందుకు కూల్చారు? మూడు నెలల నుంచి బయట రాకుండా హిందూ సంస్థలని చెప్పబడేటువంటివి దీన్ని ఎక్కడ సర్దేద్దాము దుప్పటి కింద ఈ మంటలన్నింటినీ, మంటల్ని బొగ్గుల్ని మీరు వాటి మీద దుప్పటితో కప్పాలని చూస్తే దుప్పటి కూడా కాలిపోతుంది. ఇవాళ జరిగింది అదే. మీరు వీటిని బయట రాకూడదనే ఉద్దేశంతో ఎక్కడ కాదు మన ప్రభుత్వాలకి నష్టం వస్తుంది కదా అని, ప్రభుత్వానికి నష్టం వస్తుందని చూసుకుంటావా, ఇది మా ప్రభుత్వం అని చూసుకుంటావా, మహనీయుడి యొక్క ఆశ్రమం కూలిపోతుందని చూసుకుంటావా, ఏం చూసుకుంటావా అని అడుగుతున్నాను నేను. అంచేత హిందువులు కళ్ళు తెరుచుకోవాలి, ముస్లింలు కళ్ళు తెరుచుకోవాలి. మన పార్టీలు లేవు, మనవి కాదు ఈ పార్టీలు, మనకు ప్రభుత్వాలు లేవు, మనవి కాదు ఈ ప్రభుత్వాలు. ఆఖరి విషయం అంటే అసలు హిందువులు పార్టీ అక్కర్లేదండి, ముస్లింలు కూడా పార్టీ అక్కర్లేదు. ఎందుకు పార్టీలు? ఎందుకు పార్టీలు మొన్న నుంచి పెట్టావు నువ్వు. ఈ రాజకీయ పార్టీలు మొన్న కదా పుట్టాయి. హిందూ మతం వేల సంవత్సరాల నుంచి ఉంది, పార్టీలు లేకుండా పార్టీలతో నడిచిందా? మాకు అక్కర్లేదు పార్టీలు. మీ పార్టీలకు ఒక దండం, మీరు మీ పని చేసుకోండి, మీ మీ రాజకీయం మీరు నడుపుకోండి, మీ రాజకీయానికి సంబంధించి ప్రజలకు ఏం చేసుకుంటారో, మేలు చేస్తారో, అపకారం చేస్తారో, ఉపకారం చేస్తారో, ఏ విధంగా చేస్తారో మీ పథకాలు మీరు ప్రకటించుకోండి, ఓట్లు అడగండి. మతం పేరు ఎత్తొద్దు, మతం పేరు తీయొద్దు, మేము హిందువుల పార్టీ అని చెప్పొద్దు. హిందువులు చెప్తున్నాం, హిందువులు కూడా మా పార్టీ అని చెప్పొద్దు. అలాగే నమ్మొద్దు ఆ విషయాన్ని. అదేవిధంగా ముస్లింలకు చెప్తున్నాం ఈ ఈ పని చేయొద్దని. ఈ విధానం క్లియర్గా ఉంది మాది. ముస్లింలకు చెప్తున్నాం మీ పార్టీ కాదు, మీరు పార్టీ మందని అనుకోవడం మానండి. రాజకీయాల్లో మతాల యొక్క జోక్యం ఏ క్షణానైతే రాజకీయ పార్టీలు దీంట్లో జోక్యం కల్పించుకోవడం మొదలుపెట్టినాయో ఆ క్షణం రాజకీయ స్వార్థం ఉంటుంది, రాజకీయంగా ఓట్లు వేయించుకునే విధానం ఉంటుంది, దాని గురించి మోసం చేసే విధానం ఉంటుంది. ఇవన్నీ వస్తాయి. ఇవన్నిటి వల్ల చిక్కుబడి మేము బాధపడతా ఉన్నాం. అందుచేత మహనీయుల యొక్క క్షేత్రాలకు ఎటువంటి లోటు కానీ ఎటువంటి అపచారం కానీ, మహనీయుల మీద కాశీనాయన మీద చెయ్యేస్తే జోలికి వస్తే మసైపోతారు మీరంతా.
సర్వనాశనం అవుతారు. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఆ విషయం. అంచేత మహనీయుల యొక్క ఆశ్రమాలు, ప్రజల యొక్క భక్తుల యొక్క బాధ ఇదంతా ఆవేదన చెప్తాను నేను. నేను ఎవరిని తిట్టడం లేదు, శాపం పెట్టడం లేదు. చాలామంది కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారు ఇవాళ అక్కడ జరుగుతున్న పరిస్థితికి.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.